Hi guys, good morning, another vlog in our channel. So ఇందులో వచ్చేసి నేను మీకు టూ టైప్స్ ఆఫ్ టిఫిన్ పచ్చళ్ళు అయితే చూపించబోతున్నానండి. సో ఈ పచ్చళ్ళు మనము ఏ టిఫిన్కైనా ఇడ్లీ, దోశ, వడ, పెసరట్టు, పొంగల్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది అండ్ తొందరగా అయిపోతుంది. చాలామంది బిగినర్స్ ఎలా చేయాలి ఎలా చేయాలి, ఇలా అయితే బాగుంటుందా అలా అయితే బాగుంటుందా అంటుంది. జస్ట్ కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే సూపర్ పచ్చళ్ళు అయితే చూపించేస్తాను. అండ్ that ఈ వ్లాగ్లో మేము మొన్న కాళేశ్వరం వెళ్ళామండి, లైక్ మన కార్తీక మాసం లాస్ట్ డే అప్పుడు. సో అది కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసేస్తాను. ఇంక ఇక్కడ ఎర్లీ మార్నింగే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు లేచి వాళ్ళ ఆటలో వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా స్కూల్కి రెడీ అవుతున్నారు. ఇంకా నేను టీ పెట్టేసుకున్నాను అండ్ అలాగే ఇక్కడ పాలు కూడా కాచేసాను. అండ్ ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఇడ్లీ చేస్తున్నాను. సో ఇడ్లీలోకి పల్లి చట్నీ అంటే చాలా మందికి ఇష్టం, కానీ అది ఎలా చేయాలి, కొందరికి పల్లీలు స్మెల్ వస్తుంటాయి అది ఇది అని చెప్తారు కదా. సో అలా రాకుండా ఎలా చేయాలి ఇప్పుడు నేను చెప్పేస్తాను. సో ఇక్కడ ఇడ్లీలు అయితే రెడీ అయ్యాయి. ఇంకా నేను పచ్చడికి ఏం చేస్తానంటే కొన్ని పచ్చిమిర్చి, ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకుంటే అందులో రెండేమో పండినవి, అలాగే మూడు కొంచెం పచ్చివి తీసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేస్తానండి. తర్వాత ఏం చేస్తానంటే ఒక మిక్సీ జార్లో కొంచెం పుట్నాలు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అండ్ జీలకర్ర వేసేసి పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసేసి పచ్చిమిర్చి పల్లీలు వేసేసి సాల్ట్ వేసి మంచి పేస్ట్ లాగైతే పట్టేస్తాను. ఇంక ఇక్కడ తాలింపు మీ ఇష్టం అనమాట. సో ఇది ఫస్ట్ పచ్చడి, ఇది పల్లి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంకొకటి, నేను ఇంతకుముందు ఒకసారి పెసరట్టు చేసినప్పుడు ఈ పచ్చడి బాగుంటుందంటే ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, వాళ్ళ కోసం ఈ పచ్చడి అండి. సో ఫస్ట్ మనం పచ్చిమిర్చి ఎలాగో ఫ్రై చేస్తాం కదా, సో అలాగ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసేసుకొని ఎల్లిపాయలు జీలకర్ర వేసేసేయాలండి. సో ఎల్లిపాయలు అనేవి కొంచెం ఎక్కువనే పడతాయి, జీలకర్ర కూడా ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఏం చేయాలంటే టొమాటోస్ ఉంటాయి కదా, సో టొమాటోస్ కట్ చేసుకొని మనము ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టొమాటోస్ వేసేసి ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేయాలి. వేసి మంచిగా ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసి మంచిగా కుక్ చేయాలండి. దాదాపుగా ఇంకా స్టవ్ ఆపేస్తాము అన్న టైంలో ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి కలిపి వదిలేయాలి. ఇంకా మనం ఏం చేయొద్దు, అది చల్లగా అయ్యే వరకు. ఈ వేడిలోనే ఈ పుదీనా అండ్ కొత్తిమీర టొమాటోస్తో కలిసి ఆ టేస్ట్ స్మెల్ బాగా వస్తుంది. ఇంకా అది చల్లగా అయిన తర్వాత ఇందాక చూపించాను కదా మీకు, వాటితో పాటు ఇవి కూడా పేస్ట్ చేసేసేయాలి. ఇది పెసరట్టులోకి, దోశలోకి, ఊతప్పాలోకి, దిబ్బ రొట్టెలోకి అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఉప్మాలో కూడా బాగుంటుంది. ఏ టిఫిన్లో అయినా సరే ఈ టూ పచ్చళ్ళు ట్రై చేయండి, మీరైతే టేస్ట్ అవసరం అని అయితే అంటారు. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇంకా నేను మీకు చెప్పాను కదా నేను కాళేశ్వరం వెళ్ళానని. సో ఇప్పుడైతే మేము ఇంకా కాళేశ్వరం బయలుదేరామండి. సో అనుకోకుండా ఆ రోజు అమావాస్య అయిపోయింది. సో మేము నదీ స్నానాలు చేయలేదు. ఇంతకుముందు నేను రెగ్యులర్ ట్రావెలింగ్ బ్లాగ్స్ అయితే పెట్టాను కదా. సో మేము ట్రావెలింగ్కి మొత్తం ఇంకా ఇటు వెళ్ళాము అటు వెళ్ళాము, ఎక్కడైనా సరే జస్ట్ వాటర్ చల్లేసుకొని మేము తిరుపతిలోనైనా అరుణాచలంలోనైనా ఎక్కడైనా కూడా మనకి నదులు అలాంటివి అయితే కనిపించలేదు. సో మేము చెన్నై ఎందుకు వెళ్దాం అనుకున్నామంటే సముద్ర స్నానానికి వెళ్ళేసి సో ఇంక వద్దాము కార్తీక మాసం కదా అన్నట్టయితే మేము ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఏం చేద్దాం, అనుకున్నది ఒకటి అయింది ఒకటి. ఇంకా అక్కడ వర్షాలు ఉన్నాయి అనేసి మేము అటు వెళ్ళలేదు. సరే ఇంకా మేము సముద్ర స్నానానికి వెళ్ళలేదు కదా, నది స్నానానికైనా వెళ్ళాలి కదా, కార్తీక మాసం లాస్ట్కి వచ్చేసింది అనేసి జస్ట్ అలా అనుకున్నాము. ఇంకా మా ఆయన వెంటనే సరే ఇంకా రెడీ అయిపో వెళ్దాము, వెళ్ళేసి జస్ట్ స్నానం చేసేసుకొని దర్శనం చేసేసుకొని వచ్చేద్దాము పద అనేసి అయితే అన్నారు. సరే అని ఆన్ the quick అనమాట. ఇంకా రోజు సండే, పిల్లలకి కూడా హాలిడే కదా, సరే అని తొందర తొందరగా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్, అంటే నా ఎర్లీ మార్నింగ్ కాదండి, మ్యాక్సిమం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా ఆ టైంలోనైతే మేము కాళేశ్వరం వెళ్ళిపోయామన్నమాట. సో వెళ్తూ ఉంటే మాకు ఎలా ఉండిందంటే కొంచెం దూరం ఎండ, కొంచెం దూరం వర్షం, కొంచెం దూరం చల్లగా, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండింది. నాకు భయమేసింది. సరే బయలుదేరడం అయితే బయలుదేరిపోయాను, తీరా వెళ్ళిన తర్వాత అక్కడ వర్షం ఉంటే నా పరిస్థితి ఏంటా అని అయితే భయం వేసింది. సో ఇంకా అలా అనుకుంటా అనుకుంటా అయితే బయలుదేరామండి. వెదర్ అయితే ఓకే, అనుకూలంగానే ఉంది. కాకపోతే ఈ ఈ మధ్యలో ఈ సీజన్ అంతా ఎలా ఉండిందంటే ఎప్పుడు వర్షం వస్తుందో ఎప్పుడు చలి వస్తుందో ఏం తెలియట్లేదు. అప్పుడే వర్షం పడుతుంది, వెంటనే చలేసేస్తుంది, మళ్ళీ వెంటనే ఎండొచ్చేసి ఉక్కగా ఉంటుంది. సో వెదర్ అయితే డిఫరెంట్గా ఉండిందండి. ఈ వెదర్కి తగ్గట్టు మనం ఉండాలి. సో మీరు అనుకోవచ్చు ఎప్పుడు చూడు ట్రావెలింగ్ బ్లాగ్సే పెడుతుంది, రెగ్యులర్ బ్లాగ్స్ ఏమీ పెట్టట్లేదు ఏంటి అని. ఇంక ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా రొటీన్ బ్లాగ్స్ అయితే వస్తాయండి. సో ట్రావెలింగ్ బ్లాగ్స్ అయితే నిన్నటితో కంప్లీట్ అయిపోయాయి. ఇది జస్ట్ ఇంకా అనుకోని ప్రయాణం కదా అన్నట్టయితే తీసానని చెప్పాను కదా, సో అందుకే ఇది కూడా ఇంక్లూడ్ చేస్తున్నాను. నేను ఆఫ్టర్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటానండి. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ కాళేశ్వరం వెళ్తున్నాను. Long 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 ago two thousand ఫోర్లో అనుకుంటాను, త్రీలోనో ఫోర్లోనో వెళ్ళాను. సో మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. మీకు ఇందాక చూపించాను వెదర్, అక్కడేమో ఎండగా ఉండింది, ఇక్కడేమో వర్షం పడింది. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళగానే చలేసేసి మంచు పడిపోయింది. ఇంకా కాళేశ్వరం వెళ్ళేసరికి మా పరిస్థితి ఎట్లా ఉందంటే భయంకరంగా ఉంది, దర్శనానికైనా దేనికైనా. సో ఆఫ్టర్ చెప్పాను కదా మీకు చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళానని. సో అప్పుడు ఎప్పుడు వెళ్ళాను అని అంటే నేను మ్యాక్స్ దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఫాదర్ చనిపోయాక మనము బొక్కలు కలుపుతామంటారు కదా మన సైడ్, సో దానికోసం వెళ్ళానంటే ఆఫ్టర్ ఇప్పుడు వెళ్ళాను. సో అప్పుడు నేను ఎయిత్ క్లాస్ ఏమో చదువుతున్నానండి. అప్పుడు మా తాత ఎడ్ల బండి కట్టించుకొని గుడి దాకా తీసుకెళ్ళాడు. సో ఇన్ని ఫెసిలిటీస్ అయితే అప్పుడు లేవు. ఆల్రెడీ మేము కాళేశ్వరం రీచ్ అయిపోయాము, మీరు ఇవి చూస్తే మీకు తెలిసిపోతుంది. సో ఇక్కడ రూమ్స్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్లో ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. అప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము వెళ్ళినప్పుడు అసలు ఏమీ లేవండి. ఎంత ఘోరంగా అంటే మా తాతయ్య చెప్తున్నాను కదా, బస్ స్టాప్ నుంచి కో మనము స్నా మన పిండాలు కలపాలి, బుక్కలు కలపాలి అంటే ఎడ్ల బండి కట్టించుకొని అంత దూరం వెళ్ళి అప్పుడు అది చేసి దర్శనం చేసుకొని వచ్చాము. సో నాకు కొంచెం కొంచెం గుర్తుంది, లోపల శివుడు ఎలా ఉంటాడు ఏంటిది అనేది అయితే గుర్తుకు లేదండి. కానీ ఇప్పుడు వెళ్తే ఇవన్నీ చూస్తే నాకు ఒక టెన్ మినిట్స్ అయితే అన్నీ గుర్తుకొచ్చేసాయి. సో అప్పుడు మేము చిన్న వాళ్ళము.
ఇంక ఇక్కడైతే ఇప్పుడు మా పిల్లలు మేము ఫస్ట్ అయితే స్నానాలకు వెళ్ళిపోదాము అనేసి అయితే అక్కడికి నది దగ్గరికి వెళ్తున్నామండి. సో ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయండి. నాకు భయం వేసింది, నది స్నానాలు చేసిన తర్వాత డ్రెస్సెస్ మార్చుకోవడానికి ఎలా ఉంటుందేమో, నీట్గా ఉంటుందో ఉండదో. నాకు అసలే ఓసిడి ప్రాబ్లం ఉండింది. ఎక్కడికన్నా వెళ్తే ఫస్ట్ నాకు నీట్గా ఉందా లేదా నాకు అన్నట్టు ఉంటుంది. సరే అనేసి అయితే వెళ్ళాము. వాటర్ అయితే కొంచెం లోపలికే ఉన్నాయి, కానీ ఫ్రెష్ వాటరే ఉన్నాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే వెళ్ళి స్నానం చేసుకొని తర్వాత దర్శనానికి వెళ్దాం అనేసి వెళ్ళి ఫస్ట్ అయితే స్నానాలు చేసేసుకున్నామండి. ఇక్కడ మనకి డ్రెస్సులు మార్చుకోవడానికి చిన్నగా రూమ్స్ లాగా కట్టారు. ఈచ్ పర్సన్ టెన్ రూపీస్ అన్నమాట. ఆడవాళ్ళు డ్రెస్ మార్చుకోవడానికి ఒక మనిషికి టెన్ రూపీస్. సో ఇంకా అలాగా ఫెసిలిటీస్ అయితే ఓకే బాగానే ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా అలాగా మేము మంచిగా స్నానాలు చేసేసుకొని దీపాలు అయితే వదిలేసాను. సో ఆ వీడియో క్లిప్స్ అయితే తీయలేదు. ఇంకా అక్కడ దీపాలు వదిలేసుకొని అక్కడ కొంచెం సేపు ఉండి మళ్ళీ మేము వచ్చేసాము టెంపుల్కి అనమాట. సో టెంపుల్కి వచ్చిన తర్వాత అప్పటికే ఫైవ్ థర్టీ ఏమో అయిపోయిందండి. Five thirty quarter to six అవుతుంది. సరే ఇంకా నేను పిండి దీపాలు అవి మొత్తం ఇంట్లోనే చేసుకొని వెళ్ళాను. కార్తీక మాసం అంటే మెయిన్ దీపాలు పెట్టడమే కదండి. సో అలాగా ఒక ఫైవ్ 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 అనమాట. మా పాపకి ఫైవ్, మా ఆయనకి ఫైవ్, నాకు ఫైవ్, మా బాబుకి ఫైవ్ అని వారితో పాటు త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులని అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకొని వెళ్ళిపోయాను. నాకు ఎప్పుడు కార్తీక మాసం రాగానే ఇంట్లో నేను పిండి దీపాలు ఎక్కువ చేసి పెట్టుకుంటానండి. సో అవి ఎండలో పెట్టేసామనుకోండి కొంచెం మనకు ఆరిపోతాయి, అవి స్టోర్ చేసుకోవచ్చు అనమాట ట్వంటీ డేస్ దాకా. సో అలా పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ తీసుకొని వెళ్ళి ఫైనల్లీ దైవ దర్శనం చేసుకొని నేను అనుకున్నట్టు వత్తులు కాల్చుకొని ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయామండి. గుడి అయితే ఎంత అవసరం ఉంది, లింగాలు కూడా చాలా బాగున్నాయండి. దర్శనానికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే లింగాన్ని పెట్టుకొని దీపాలు పెట్టి ఆ రోజు స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఆ పోలీస్ వర్గం ఉంటుంది కదా అది చేసుకొని వెళ్దామని ప్లాన్తో వచ్చారు. కానీ నేనైతే బ్లెస్డ్ అని చెప్తున్నానండి. సో ఈ ఇయర్ అయితే నాకు కార్తీక మాసం చాలా బాగా అనిపించేసింది. మ్యాక్సిమం టెంపుల్స్లో తిరగడము, దర్శనాలు ఇవే నచ్చాయి అన్నమాట. సో ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా దర్శనం అయిపోయింది. ఒకసారి గుడిని చూసేసుకొని ఫొటోస్ వీడియోస్ ఏం తీయలేదండి. ఇంకా లైట్గా అక్కడక్కడ వీడియో క్లిప్స్ తీసినవే యాడ్ చేసేసాను. ఇంక ఈవినింగ్ ఇంకా మేము రిటర్న్ అవుతుంటే అప్పుడు జనాలు వస్తున్నారు. ఇంకా కొంచెం దూరం వచ్చేసిన తర్వాత మా పిల్లలకి బాగా ఆకలేసేసింది. ఇంక ఇక్కడ భూపాలపల్లిలో స్వాగత్ అనేసి ఫ్యామిలీ రెస్టారెంట్, ఫుడ్ అయితే చాలా బాగుండిందండి. పిల్లలైతే బిర్యానీ తెప్పించుకున్నారు, చికెన్ బిర్యానీ. మేమైతే పుల్కాస్ అండ్ పన్నీర్ కర్రీ తెప్పించేసుకొని తినేసి బయలుదేరిపోయాము. ఇంక ఇంటికి వచ్చి ఫుల్ టైర్డ్ పడుకున్నాము. ఇంక ఇది వచ్చేసి పోలీస్ వర్గం రోజు అనమాట. పోలీస్ వర్గం రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. సో మీకు నా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోద్దండి. kushlu telugu vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు చాలా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూస్తారని అనుకుంటున్నాను. Have a nice day.